పిఎం కిసాన్ సబ్సిడీల గురించి మన సభ్యులు అడుగుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం 100% కరెక్ట్. మా గవర్నమెంట్ మేనిఫెస్టోలో లేకపోయినా ముందు ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో కూడా మేము చెప్తా వచ్చాము. అతి త్వరలోనే కేంద్ర వాటా, రాష్ట్ర వాటా గురించి మేము మీ అందరికీ తెలియజేస్తాం. ఒకటైతే చెప్తున్నాం, వర్షాభావం లేకుండా లాస్ట్ టైం కరువులో ఉన్న రైతులందరినీ ఆదుకునేదానికి, అలాగే ముందు 5 సంవత్సరాలు ఏవైతే రైస్ భరోసా కేంద్రాలని గత ప్రభుత్వాలు పెట్టారో ఆ కేంద్రాల ద్వారా ఎంత మటుకు విత్తనాలు అయితేనే, ఎరువులు అయితేనే రైతులకు అందాయో లేదో కూడా మేము సమీక్ష చేసుకుంటున్నాం. రైతులకు సంబంధించిన ప్రతి ఒక్క విషయంలో ఈ ప్రభుత్వం ముందుకెళ్ళేదానికి సిద్ధంగా ఉంది. మీ అందరూ రైతుల విషయంలో ఇంత చొరవ చూపి ఈరోజు అడుగుతున్నారు కాబట్టి మేము కూడా చెప్తున్నాం, రైతులకైతే ఏమార్చే పరిస్థితి ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే మేము అందరం రైతు కుటుంబాల నుంచి మనం అందరం వచ్చాం కాబట్టి, ముఖ్యంగా మన కడప జిల్లాలో అయితే గత 5 సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తామని మేము ముందు కూడా మా నాయకుడు మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
మీ వినతులు ఏవైతే ఉన్నాయో స్వీకరిస్తాం. రైతుల ప్రభుత్వం, రైతుల పక్షపాత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాబట్టి తప్పకుండా ఒత్తుతాం. బటన్ అయితే వస్తాం. మేము రేసి చేసేదైతే కార్యక్రమం రైతు తప్పకుండా
ఏదో ఒక విధంగా రైతులకు అందజేస్తే చాలు సార్. రైతులకు అందజేస్తే చాలు, ఏ బటన్ అయినా కానీ ఏ ప్రక్రియ కానీ అది సార్.
చేసేదానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం.